Praise the Lord. ఈరోజు దేవుని వాగ్ధానము, శత్రువులు నీ ఎదుటి నుండి పారిపోనట్లు చేసేదను. నిర్గమకాండం 22:27. ప్రియులారా, ఈరోజు మీకు అప్పుల సమస్య ఒక శత్రువుగా నిలబడ్డాడా? అప్పుల సమస్య, అప్పులు, అనారోగ్యము, పేదరికము, ఒంటరితనము, నిరుద్యోగం, గర్భఫలం లేకపోవటం, వివాహం జరగడం, ఇవన్నీ కూడా శత్రువులుగా నీ ఎదుట నిలబడ్డాయేమో. కానీ దేవుడు చెప్తున్నాడు, ఆ శత్రువులు నీ ఎదుటి నుండి పారిపోనట్లు నేను చేస్తానంటున్నాడు దేవుడు. కాబట్టి ఏం చేయాలి? సమస్య వైపు చూడకుండా దేవుని వైపు చూస్తే దేవుడు వాటి వైపు చూస్తాడు. దేవుడు చూసినప్పుడు ఏ సమస్య దేవునికి విరోధంగా నిలబడే అవకాశం లేనే లేదు. హల్లెలూయా. నమ్ముతున్నారా? అయితే ఖచ్చితంగా ఈరోజు మీరు స్వతంత్రించుకుంటారు. స్తోత్రం దేవా సర్వోన్నతుడా, ఈరోజు యొక్క వాగ్దానం విన్న వారందరి జీవితాల్లో మరి వారికి ఉన్న ప్రతి శత్రువు నుంచి విడిపించావు. ఆ శత్రువును వారి ఎదుటి నుంచి పారిపోయినట్లు చేసినందుకు నీకు వందనాలు. ఈ వాగ్దానం విన్నవారు ఈరోజే స్వతంత్రించుకొని స్వేచ్ఛగా జీవించే కృప చూపించమని యేసు నామంలో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నాం తండ్రి. ఆమేన్.